BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
రాష్ట్ర టిడిపి ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు విలేకరుల సమావేశంలో.
రాబందుల్లా ఇసుకను అక్రమంగా దోచేస్తూ ఉన్నారు. గత 4 సంవత్సరాలుగా ఇసుక మట్టి అక్రమ వ్యాపారాలతో అనుమతులు ఉన్నా అనుమతులు లేకపోయినా దోపిడీ చేయడం దినచర్యగా ఈనాడు ఈ నియోజకవర్గంలో నడుస్తూ ఉంది. మరి ఈ మధ్య ఊబలంక శాండ్ ర్యాంపులో ఏ విధమైన అనుమతులు లేవు, ఏ విధమైన క్లియరెన్సులు లేవు, ఏ విధంగా కూడా ఏ విధమైన అధికారులు అడిగినా కూడా ఏ విధమైన అనుమతులు ఇవ్వలేదంటున్నారు. కానీ ప్రతిరోజు 500 600 పైగా లారీలు ఇసుక అక్రమంగా రవాణా చేస్తూ ఉన్నారు. దగ్గర దగ్గర 50-60 లక్షల రూపాయలు మరి ప్రభుత్వ ధనం ఆదాయం మరి ఏమవుతుందో తెలియని పరిస్థితి. జేపీ వెంచర్ చూసుకుంటే మే నెలలోనే వాళ్ళకి అనుమతులు అయిపోయాయి. కానీ ఈనాడు జేపీ వెంచర్స్ పేరు మీదే బిల్లులు ఇస్తా ఉన్నారు. ఇది మొన్న 9వ తారీఖున తీసుకున్న బిల్లు, ఇది లారీ యజమాని తీసుకున్న బిల్లు ఇది. మరి జేపీ వెంచర్స్ మే నెలలోనే అయిపోయింది. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా ఏ విధమైన ఎన్వైర్న్మెంట్ క్లియరెన్స్ లేకుండా ఎక్కడ ఏ విధమైన ర్యాంపు నడపొద్దని, సెమీ మెకనైజ్డ్ కూడా వాడొద్దని, సెమీ మెకనైజ్డ్ పేరుతో గతంలో భారీ యంత్రాలు ఉపయోగించారు. సెమీ మెకనైజ్డ్ కూడా వాడొద్దు, ఫర్దర్ ఆర్డర్స్ లేకుండా ఎక్కడ ఏ తవ్వకాలు చేపట్టొద్దని ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ పట్టించుకోకుండా ఆఖరి కోర్టులో అడ్వకేట్ జనరల్ మొన్న ఈ మధ్య కోర్టులో కూడా సబ్మిట్ చేయడం జరిగింది. ఎక్కడ ఏ విధమైన ఇసుక తవ్వకాలు జరగట్లేదు, స్టాక్ యార్డ్లు మినహా ఏ విధమైన ఇసుక తవ్వకాలు చేయట్లేదని హైకోర్టుకి అడ్వకేట్ జనరల్ ప్రభుత్వం తరపున తెలియజేయడం జరిగింది. కానీ ఇవన్నీ కూడా తూనాబొడ్డని మరి ఈనాడు ఏ విధంగా రవాణా చేస్తున్నారు? ఈ ప్రభుత్వ ఆదాయం ప్రభుత్వ ఖజానాకి వెళ్తుందా, లేదా తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్కి వెళ్తుందా, లేదా కొత్తపేట శాసన జగ్గిరెడ్డి గారి గోపాలపురం బంగ్లాకి వెళ్తుందా? స్పష్టం చేయవలసిన బాధ్యత ప్రభుత్వం మీద, అధికారుల మీద ఉంది. నేను అధికారులందరినీ అడగడం జరిగింది. మైన్స్ వాళ్ళని అడిగాం, రివర్ కన్సర్వెన్సీ, రెవెన్యూ, పోలీసు ఎవరిని సంప్రదించినా కూడా ఏ విధమైన అనుమతులు ఇచ్చిన పరిస్థితి లేదండి, మాకు తెలియదు అంటున్నారు. ఎవరు మాట్లాడటానికి కూడా వాళ్ళు ముందుకు రానటువంటి పరిస్థితి. మరి ఈ విధంగా ఇంత యథేచ్ఛగా ఈ దోపిడీ జరుగుతూ ఉంటే దీనికి సమాధానం చెప్పవలసిన బాధ్యత, స్పష్టం చేయవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మీరు ఎవరికైనా అనుమతులు ఇచ్చారా ఇసుక తవ్వుకోమని? దానికి ఎన్వైరన్మెంట్ క్లియరెన్స్ అన్నీ కూడా ఉన్నాయా? అసలు ఎన్జీటీ నిబంధనలు ఏమన్నా దృష్టిలో ఉన్నాయా? మరి స్పష్టం చేయవలసిన, తెలియజేయవలసిన అవసరం ఉంది. ఇలా ప్రకృతి సంపదని ఈ విధంగా దోపిడీ చేయడం చాలా దారుణం. దీన్ని ఖండిస్తున్నాం. దీని మీద అధికారుల దృష్టి, కలెక్టర్ గారి దృష్టి కూడా వెళ్ళి కలెక్టర్ గారు కూడా తెలియజేయడం జరుగుతుంది. దాని మీద సరైన స్పందన లేకపోతే తెలుగుదేశం పార్టీ ప్రజా మద్దతుతోటి ఈ దోపిడీని అడ్డుకోవడానికి బాధ్యత తీసుకుంటుందని హెచ్చరిస్తూ ఉన్నాను. మరి ఈ విధమైన గతంలో కూడా చాలా పాలసీలు చూసాం, మాట్లాడితే ఎదురుదాడి చేస్తూ ఉంటారు, లేని ఉన్నట్టు ఉన్నవే లేనట్టు. మరి ఇది ఏంటని అడుగుతా ఉన్నాను. దీనికి సరైన స్పష్టమైన సమాధానం ప్రభుత్వం చెప్పాలి, అధికారులు చెప్పాలి. లేనిచో దీని మీద సరైన కార్యాచరణ ప్రణాళిక తీసుకుని తెలుగుదేశం పార్టీ ప్రజా మద్దతుతో ఈ దోపిడీని అడ్డుకుంటుందని తెలియజేస్తా ఉన్నాను.